అందరికీ నమస్కారం అండి. Bachi rao pravachanalu Mahabharatamloni dharma sukshmalu గురించి అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. గురు ప్రార్థనతో ప్రారంభిద్దాము. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసన్న శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కానుముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయ సమితి యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఆది గురువైనటువంటి గురు దక్షిణామూర్తి పాదపద్మాలకు, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకు, శుక్లయజుర్వేదానికి మూల గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయ సమితి యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మహాభారత కావ్యాన్ని రచన చేసినటువంటి వ్యాస గురుదేవుల పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ దేహాన్ని జన్మని ప్రసాదించినటువంటి నా తండ్రికి, ఈ దేహంలో జీవాత్మను ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మని శ్రీమన్నారాయణుడికి మరియు నారాయణుడికి ఇష్టమైనటువంటి జ్ఞాన సభ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మహాభారతంలో ధర్మ సూక్ష్మాలను ప్రారంభిస్తూ ఉన్నాను. మహాభారతం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాల్లో ఎటువంటి మిత్రుణ్ణి మనం ఎంచుకోవాలి అనే విషయం ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరిది విషయంలో అంటే కర్ణుడు మరియు దుర్యోధనుడు. కర్ణుడు దుర్యోధను లాంటి చెడ్డ వాణ్ణి మిత్రుడిగా ఎంచుకోవడం వల్ల సాక్షాత్తు సూర్య కర్మసాక్షి అయినటువంటి ఆ సూర్య భగవానుడి యొక్క పుత్రుడై సహజ కవచ కుండలాలతో మిరుమిట్లు కొలిపే తేజస్సుతో సహజంగా వజ్ర కవచంతో జన్మించినటువంటి తేజస్సు కలిగినటువంటి అపారమైన శక్తి కలిగినటువంటి ఆ సూర్య భగవానుడి పుత్రుడైన ఆ యొక్క కుంతికి జన్మించినటువంటి కౌంతేయుడై అయ్యి లోకం దృష్టిలో మాత్రం రాధేయుడిగా మారినటువంటి కర్ణుడు రాజ్యాన్ని, అంగరాజ్యాన్ని పరిపాలన చేశాడు. సహజంగానే అతని రాజ్యం పొందే అధికారము, సకల విద్యలు కూడా తన సాక్షాత్తు నారాయణ్యంతో జన్మించినటువంటి ఆ పరశురాముని యొక్క శిష్యుడైనటువంటి కర్ణుడు దుర్యోధను లాంటి దుష్టుడి వల్ల తన వైభవాన్ని, గౌరవాన్ని కోల్పోయాడు. చివరికి అనేక శాపాలు పొంది చివరికి భూమాత కూడా ఆయనకి శాపమిచ్చింది. అలా అనేక శాపాలతో శాపగ్రస్తుడైన కర్ణుడు చివరికి నేల కొరిగాడు, అర్జునుడి చేతిలో పరాజయం పాలయ్యాడు. కేవలము అతనికి అంత దాన కర్ణుడన్న గొప్ప బిరుదు ఉన్నా కూడా అతని యొక్క స్నేహం వల్లనే అతను సర్వాన్ని కూడా కోల్పోయాడు అనేది ఇక్కడ మనకి అర్థమవుతుంది. దుష్ట చతుష్టయంలో కర్ణుడు కూడా ఒకడిగా చెబుతారు. అంత గొప్పవాడైన కర్ణుడు దుష్టుడైనటువంటి దుర్మార్గులైనటువంటి దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకునితో కలిసి దుష్ట చతుష్టయంలో నాలుగో వాడిగా లోకం దృష్టిలో పేరు తెచ్చుకున్నాడు అంటే దానికి కారణము కేవలము దుష్టులతో చేసినటువంటి సహవాసము. తనకి రాజ్యం ఇచ్చాడన్న ఒకానొక్క కారణంతో అతను అతని పట్ల కొంత గౌరవభావాన్ని చూపించవచ్చు. కానీ కేవలము రాజ్యం కోసము అంటే రజోగుణము కలిగి తత్వగుణము కలిగి ఉండవలసిన అతను రజోగుణముతో కేవలము రాజ్యం ఇచ్చాడన్న విషయంలో అతనికి పూర్తిగా దాసోహంగా మారి అతను చేసినటువంటి పాపాలలో స్త్రీని అవమానించే విషయంలో అయినా మిగతా విషయాల్లో కూడా పాండవుల విషయంలో కూడా అప్రతిష్టని, అపవాదులని మరియు మహాపాపాన్ని కూడా పొంది జీవాత్మ అయిన సాక్షాత్ సూర్యనారాయణంతో జన్మించినటువంటి అతని యొక్క జీవాత్మ చివరికి రజోగుణ తమోగుణం అయ్యి ఆ యొక్క శక్తిని సర్వాన్ని కూడా కోల్పోయాడు. కాబట్టే తండ్రి అయినటువంటి సూర్యభగవానుడు అతన్ని కాపాడలేకపోయాడు. చివరికి ఇంద్రుడు కూడా వచ్చి వరం కోరాడు. తన తండ్రి కూడా చెప్తాడు ఇవ్వద్దు ఇంద్రుడు వచ్చాడు అని, కానీ ఇచ్చేశాడు. దానకర్ణుడుగా పేరుగాంచినటువంటి వాడైన కర్ణుడు అన్ని మంచి గుణాలున్నా కేవలము స్నేహం విషయంలో రాజ్యం మీద అతనికి ఉన్నటువంటి మోహము, ఈ రెండు విషయాలే అతనిని పరాజయం పాలు చేశాయి అర్జునుడితో సమానమైన మహావీరుడైనప్పటికీ. కాబట్టి మనం మహాభారతం నుంచి తెలుసుకోవాల్సినది ఏంటంటే ఎంత మంచి వ్యక్తి అయినా, ఎంత జ్ఞాన సంపన్నుడైనా, ఎంత విద్య తెలుసున్నా కూడా, అన్ని అర్హతలు ఉన్నా, ఎంత గొప్ప వంశంలో గొప్ప వ్యక్తి యొక్క పుత్రుడిగా జన్మించినా కూడా, అతని తల్లి ఎంత గొప్పదైనా కూడా స్నేహం చేసే విషయంలో కూడా మనము ఎవరితో స్నేహం చేయాలో వారితోనే చేయాలి. మన గుణాలకి అనుగుణంగా ఉన్న వారితో చేయాలి. దుష్ట గుణాలు ఉన్నవారు మనకు సాయం చేసినా కూడా వారి సాయాన్ని తీసుకోకూడదు. వారి వల్ల వచ్చినటువంటి లాభాన్ని కూడా మనం తీసుకోకూడదు. అలా తీసుకున్నట్లయితే ఆ పాపం కూడా వీరు కూడా భాగస్వామ్యం అయ్యి వీరిలో ఉన్న సుగుణాలన్నీ కూడా దుర్గుణాలతో కలగడం వల్ల మొత్తం తొలగిపోతాయి. ఏ విధంగా చెప్పాలి అంటే మురికి నీళ్ళల్లో ఎంత పన్నీరు పోసినా కూడా పన్నీరు వాసన మనకి కనిపించదు, మురికి వాసనే వస్తుంది. ఎందువల్ల అంటే దుర్గంధానికి అంత శక్తి ఉంది పన్నీరు కన్నా.
పన్నీరు ఎంత పోయండి దుర్గంధం వాసనే వేస్తుంది. పన్నీటి జలంలో కొంచెము దుర్గంధం పోసినా కూడా ఆ పన్నీరు దుర్గంధం వాసన్నే చూపిస్తుంది. అంటే చెడువాడికే లోకంలో శక్తి ఎక్కువగా ఉంటుంది, చెడు ప్రభావమే మంచి ప్రభావం కన్నా ఎక్కువగా ఉంటుంది అనేది తెలుస్తూ ఉంది. మంచి మాటలను ఎవరు ఎక్కించుకోరు, చెడ్డ మాటలు చెప్తే వెంటనే ఎక్కించుకుంటారు. అంటే సృష్టి ధర్మంలో ఒక బొమ్మ తయారు చేయడం చాలా చాలా కష్టం, దాన్ని నేలపాలు చేసి విరక్కొట్టడం చాలా సులభము. కాబట్టే సృష్టించడము కష్టము, నాశనము చేయడము చాలా సులభము. చెడ్డ మాటలు చెప్పడం చాలా సులభం ఒక వ్యక్తి గురించి, కానీ ఆ వ్యక్తి గురించి మంచి మాటలు చెప్పడం చాలా కష్టం. 10 మంచి మాటలు చెబితే అతను ఎక్కించుకుంటాడేమో, కానీ ఒక చెడు మాట చెప్తే చాలు అది వినేసి వెంటనే దాని మీద అతని మీద ప్రభావం చూపించి ఆ పని చేసేస్తాడు. ఒక మంచి పని చేయాలి అంటే మనం 10 సార్లు చెప్పాలి, ఒక చెడ్డ పని చేయమంటే వెంటనే చేస్తారు. అంటే లోకంలో చెడు అలాగా పాకుతుంది ఎక్కువగా. కాబట్టి దుర్గంధం అనేది వాసన ఎక్కువ వస్తుంది. దేనివల్ల? సులభమైన మనకి సుగంధం కన్నా కూడా. అదేవిధంగా దుర్జన సాంగత్యము చేయకూడదు, సజ్జన సాంగత్యమే చెయ్యాలి అని మహాభారతం ద్వారా ఎటువంటి కొడుకుగా ఉండకూడదు, ఎటువంటి వాడితో స్నేహం చేయకూడదు అనేది మనకి ఇక్కడ విషయం క్లియర్ మనకి ఖచ్చితంగా తెలుస్తూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త అంశాలతోటి మహాభారతం ధర్మ సూక్ష్మాలు నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. అంతవరకు అందరికీ కూడా నమస్కారం అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీరు ఈ విషయంలో ఇంకా మీకు ఏమైనా తెలుసున్నట్టయితే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అందరికీ నమస్కారం.